హలో హాయ్ అండి, welcome back to my channel Hasini Cheemala. Please friends, మేమైతే కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశాము. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే మాకు కావాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మాకైతే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మీషో నుండి అయితే ఒక తక్కువ బడ్జెట్లో ఒక మంచి శారీ అయితే తీసుకున్నాను. మరి మీకైతే చూపిస్తాను. ఆ శారీ చాలా బాగా వచ్చింది. క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్గా ఉంది. నేనైతే ఇప్పుడు మీతో అయితే అది చూపిస్తాను. శారీ అయితే ఇలా వచ్చిందండి. ఇది పైకి ఇలా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. లేత గోధుమ కలర్ అండి శారీ మొత్తం అయితే. ఇది గోధుమ కలర్ లో వచ్చింది. మధ్యలో అయితే పీకాక్ డిజైన్స్, ట్రీస్ అలా అయితే ఉన్నాయండి. చూడండి, దగ్గర జూమ్ లో అయితే చూపిస్తున్నాను. శారీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. ఇది డోలా సిల్క్ శారీ. చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ 400 అదే పడిందండి. సూపర్ గా ఉంది శారీ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మంచి గ్రీన్ కలర్ లో అయితే వచ్చిందండి. ఇది గ్రీన్ కలర్ లో అయితే ఉంది. బార్డర్ అయితే గ్రీన్ గ్రీన్ కలర్ లో ఉంది. శారీ అయితే లేత గోధుమ కలర్ రంగులో ఉంది. శారీ మొత్తం అయితే ఇలా డిజైన్స్ అయితే ఇచ్చారండి, గ్యాప్ లేకుండా. మీషోలో అయితే ఇంత తక్కువ ప్రైస్ లో కూడా ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలా వస్తుందో ఏమో అనుకున్నా, కానీ ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదండి. ఇదైతే పై పార్ట్ పైకి వస్తుంది. ఎలిఫెంట్స్, ట్రీస్ అలా అయితే వచ్చాయి. శారీ మొత్తం డిజైన్ వచ్చింది. మధ్యలో చిన్న స్టార్ లాగా చిన్న బుటీ టైప్ ఇలా అయితే ఇచ్చారు. అసలు ఎక్కడా కూడా ఇవ్వలేదు. క్వాలిటీ కూడా చాలా బాగుంది. శారీ అయితే లైట్ వెయిట్ లో మనం ఎలా కట్టుకుంటే అలా అయితే ఉంటది. పట్టు కూడా చాలా గ్రాండ్ గా ఇచ్చారు. అసలు ఇంత తక్కువ ప్రైస్ లో ఇలా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. శారీ మొత్తం అయితే ఇదండి. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. చూడండి ఎంత బాగుందో, గ్రాండ్ గా క్వాలిటీగా చిన్న స్టార్స్ మోడల్ అయితే ఇచ్చారు. మధ్యలో అయితే స్టార్స్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ మొత్తం 1 మీటర్ అయితే ఉంటది. మనకి లెంత్ కూడా చాలా బాగుంది బ్లౌజ్. కింది పార్ట్ అయితే చూపిస్తాను. ఇది చూడండి ఎంత బాగా ఇచ్చారో. కింద డిజైన్ అయితే బిగ్ బార్డర్ లో వచ్చింది. శారీ మొత్తం అయితే ఇలా వచ్చింది. కింద కుర్చీలకైతే లైట్ వెయిట్ లో శారీ అయితే చాలా బాగుంది. ఇలా అయితే వచ్చింది. పట్టు టైప్ ఉంది మొత్తం. కింద మొత్తం ఇలా వచ్చేసింది.
శారీ మొత్తం ఇలాగే ఉంది. మధ్యలో ఏవే అయితే డిజైన్స్ ఇచ్చారో ట్రీస్, ఎలిఫెంట్స్, మళ్ళీ ఇక్కడ కింది పాటు మన కుచ్చిళ్ళ దగ్గర కూడా అదే డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. పట్టు క్వాలిటీ కూడా చాలా అంటే చాలా గ్రాండ్ గా ఉంది శారీ. 400లో ఇంత గ్రాండ్ గా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీషోలో అయితే చాలా బాగున్నాయి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ. నేనైతే మీషోలో తీసుకుంటున్నా, అంత బాగా ఇచ్చారు అసలు. డోలా సిల్క్ శారీ అండి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ గా ఉంది. ఇంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా ఇచ్చారు. కలర్స్ అయితే ఇందులో ఒక 5 కలర్స్ దాకా అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. నాకు కలర్ లేదనేసి నేనైతే ఈ శారీ కలర్ అయితే తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Bye bye friends.